Dharvi, where are you going నానా? Dharvi, ఎక్కడికి వెళ్తుంది మా పాప? Come fast, come come Dharvi, come. ఎక్కడికి? కిందికి వెళ్తున్నావు. Come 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 come. పడతావు. Hi mummy. Dharvi, say hi నాన్న. నో. ఏంటి? ఇదిగో ఇక్కడ ఇక్కడ, this side. Dharvi, come. Hi. అరే, జంప్ చేస్తున్నావా? షూజా? లైటింగ్స్ వస్తున్నాయా? లైటింగ్ వస్తుందా? Okay, come come.
Ground floor.
Dharvi, here only, come say hi. Come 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 come, let's go, come. Bye చెప్తున్నావు? ఎవరికి బాయ్ చెప్తున్నావు? అంకుల్కా? ఎక్కడ అంకుల్ ఎక్కడికి వెళ్ళారు? అందరికీ బాయ్ చెప్పడమే కదా.
31st floor.
Come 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 fast, come fast, come fast, come. ముందు చూసి పద. ఎక్కడుంది నాన్న మన హౌస్? ఎక్కడుంది చూపించు మమ్మీకి. ఎక్కడుంది మన హౌస్? ఎక్కడుంది చూపించు. ఎక్కడ? రన్. వద్దులేమ్మా, రన్. అమ్మో, కింద పడతావులే నాన్న, మెల్లగా. పెద్ద షూస్ అవి. ఓకే, మెల్లగా వెళ్ళు. పద పద పద. ఎక్కడుంది మన హౌస్ చూపించు మమ్మీకి. ఎక్కడుంది బుడ్డమ్మ హౌస్ ఎక్కడుంది? చెక్ చేసుకుంటూ వెళ్తున్నావా? ఓపెన్. ఉండు ఉండు ఉండు. తెలుసా నీకు మన హౌస్ తెలుసా ఎక్కడుందని? ఓకే పద. No, get in.
ఎక్కడ కంట్లో పెడతారా?
నాన్న, కొంచెం దూరంగా కూర్చో నాన్న.
కంట్లో పెడతారా? బాగా పెట్టు నాన్న. తింటుందా పాప? తింటుందా? ఏడుస్తుందా?
మామ.
మమ్మ. తిను తిను. ఇక్కడ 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 ఇక్కడ, ఇదిగో ఇక్కడ. కిస్ చేయి. అయ్యో, ఎవరక్కడ? ఎవరమ్మా ఇక్కడ? అమ్మో, ఎవరక్కడ? ఇంకా చాలే. ఇవేంటివి నాన్న? ఏంటిది? ఏంటది? బ్లూబెర్రీస్. తిను తిను. వావ్, చూపించు. దానికి మౌత్ లాగా చేసేసింది చూడు. మౌత్ లాగా పెట్టి దాన్ని తింటాంది. కిస్ చేస్తున్నావా? ఏయ్, ఛీ. కిస్ చేస్తున్నావా? ఏమైంది క్యాట్కి? ఏమైందమ్మా క్యాట్కి? ఓ, ఏడవకంజు, తిను తిను, ఆకలి వేస్తుందంట. యమి యమి చెప్పు, యమి యమి అడుగు. అయ్ ఓయ్, ఏం చేస్తున్నావు? చీ, తినమని చెప్తే రుద్దుతున్నావు దానికి. ఆ? అన్న ఎక్కడ దార్వి? అడుగు అన్నా అను. అన్నా, అమ్మో ఎంత ప్రేమ. దార్వి డాడీ పేరు ఏం పేరు? భరత్ చెప్పు.
భరత్ కుమార్.
దార్వి భరత్ అను. ఆ? డాడీకి చెప్పు, డాడీకి చెప్పు, క్యాట్ బ్యాడ్ గర్ల్ అయిపోయిందని చెప్పు. హాయ్. ఎక్స్ప్రెషన్ drama queen కానీ ఇది.
మా ఫ్రెండ్.
డాడీ ఎక్కడ? డాడీ తినేసావా?
అమ్మ.
అయ్యో, అది క్యాప్చర్ చేయలేకపోయా.
Nishu. ఏమైంది? ఏమైందమ్మా? ఏ అత్తి పిల్ల. డాన్స్ వేయ్, డాన్స్ వేయ్. అదేం డాన్స్ వేయ్. అరే అరే, నో నో, పో. ఏం చేస్తున్నావు? కొడతా నేను, టవల్స్ లాగితే కొడతా. చూడు అన్న, చూడు ఎంత బాగా చదువుకుంటున్నాడు. ఏం చేస్తున్నావు? తను ఓ భరత్ అను. డాడీ పేరేంటి? చూడు, ఇందాక చెప్పింది కదా, ఇప్పుడు చూడు ఎంత నాటకం చేస్తుందో. భరత్ అను అనవా? మమ్మీ పేరేంటి? సంధ్య. అరే ఇదో ఇక్కడ 1, నువ్వు చెప్పు. 1 2, ఓయ్ మళ్ళీ 2, తర్వాత 3 చెప్పు. 3 చెప్పమ్మా. 3 4 4 చెప్పు. 5 5 చెప్పు. దో 5. 6 6 చెప్పు. ఇదిగో ఏంటది? 1 1 అంటే 2 అంటాను చూడు. 1 1 1. అరే కోపం వచ్చిందా? 2 చెప్పు. 3 బాగా చెప్పు.